నమస్తే అండి, Sri Sai developers మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి vijayawada సిటీలో కొత్తగా వచ్చినటువంటి west bypass, అలాగే రాబోయే green field highway corridor అనేటువంటి Khammam Vijayawada express highway inter junction దగ్గర ఉన్నటువంటి ఒక పూర్తి commercial land ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క commercial land పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ video ని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి Vijayawada సిటీ ఔటర్ రింగ్ రోడ్ల మనకి west bypass వచ్చినటువంటి ఈ ఏరియాలో పెదఅవుటపల్లి నుండి కాజా టోల్గేట్ వరకు amaravathi కి ఇంటర్ కనెక్ట్ అయినటువంటి west bypass road ఫేస్తో కలిగినటువంటి ఈ యొక్క land డెబ్బై ఆరు సెంట్లు అండి. ఇక్కడ మనకి వెస్ట్ బైపాస్కి ఉత్తరం ఫేస్ తోటి ఈ డెబ్బై ఆరు సెంట్లు commercial land, పూర్తి commercial land అండి, సేల్కి వచ్చింది. ఇక్కడే మనకి green field highway కూడా ఇంటర్ జంక్షన్ ఇక్కడే కలుస్తుంది. ఎకరం ఇరవై నాలుగు సెంట్లలో కొంత పొలం ఆ green field కారిడార్ కూడా కట్ అయిపోగా డెబ్బై ఆరు సెంట్లు మిగిలింది. అటువంటి రెండు రోడ్లు కార్నర్గా రెండు రోడ్డు రెండు highway లకి జంక్షన్లో ఉన్నటువంటి ఈ యొక్క site సేల్కి వచ్చింది, డెబ్బై ఆరు సెంట్లు. ఇది జక్కంపూడి ఏరియా అండి. ఇక్కడ మనకి amaravathi కనెక్టివిటీ అయినటువంటి west bypass జస్ట్ టెన్ మినిట్స్లో amaravathi లో ఉంటాం. ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో amaravathi అండి. ఇక్కడ green field highway junction దగ్గర, ఇంటర్ జంక్షన్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క రెండు రోడ్ల highway లు, రెండు highway లు కార్ కార్నర్లో ఉన్నటువంటి ఈ యొక్క site డెబ్బై ఆరు సెంట్లు. మనకి ఇక్కడ సెంట్ వచ్చి ఎనిమిదిన్నర లక్షలు చెప్తున్నారండి. సెంట్ వచ్చి ఎనిమిదిన్నర లక్షలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది vijayawada సిటీకి ఆనుకున్నటువంటి జక్కంపూడి అండి. జక్కంపూడి ఏరియాలో గల west bypass ఉత్తరం ఫేస్తో, అలాగే green field highway జంక్షన్లో ఉన్నటువంటి ఈ యొక్క డెబ్బై ఆరు సెంట్లు land మీకు commercial గా యూజ్ అవుద్దండి. పెట్రోల్ బంకులకి, గోడౌన్స్కి, కంపెనీలకి, అలాగే అపార్ట్మెంట్లకి అనేక రకాలైనటువంటి commercial గా యూజ్ అయ్యేటువంటి మంచి జంక్షన్లో మంచి కారిడార్తో ఉన్నటువంటి ఈ యొక్క site ని తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ యొక్క land పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.